హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మినపప్పుతో మురుకులు అని చెప్పా కదా. మినపప్పుని ఓ టూ అవర్స్ నానబెట్టుకొని కుక్కర్లో వేసి ఒక త్రీ విజిల్స్ రానిచ్చుకొని ఇలా మిక్సీ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక గ్లాసు మినపగుళ్ళకి మూడు గ్లాసుల బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. బియ్యం పిండి వేసుకున్నాం. తర్వాత ఒక మూడు స్పూన్లు నువ్వులు, అలాగే కొంచెం వాము తీసుకొని ఇలా నలిపి వేసుకుందాం. ఇంక ఈ చక్రాలకి ఇదే ఘాటండి. ఇందులో కారం వేయం, కారం వేస్తే కలర్ మారిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ పెట్టి కలుపుకుందాం. ఇదిగోండి, ఆ పిండితో కలిపితే ఇలా గట్టిగా అయింది. ఇంకొంచెం మనం వేడి నీళ్ళు పోసుకొని కలుపుకుందాం. అక్కడక్కడ కొంచెం కొంచెం ఇలాగా వేడి నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. మరీ ఇంత గట్టిగా వద్దండి, కొంచెం లూజ్గా అయితే మనం నొక్కడానికి కూడా ఈజీగా ఉంటుంది, గుల్లగా కూడా ఉంటాయి.
Rohit Sharma gone for nine.
ఇదిగోండి, ఇలా స్మూత్గా కలుపుకోవాలి పిండి. కలుపుకొని దీంట్లో బాగా కాగిన నూనె ఒక రెండు స్పూన్లు పోతాం. ఇదిగోండి, ఇది బాగా కాగిన నూనె.
ఈ ఆఖరి మ్యాచ్ లో థర్టీ నైన్ రన్స్ కొట్టి అవుట్ అయ్యాడు Quinton de Kock and hundred and six for four.
మనం పిండి కలుపుకునే లోపు నూనె కూడా కాగిపోయిందండి. ఇప్పుడు చక్రాలు వేసుకుందాం. ఇదిగోండి, నూనె బాగా కాగాక ఇలా చక్రాలు చిన్న చిన్నగా రౌండ్గా వేసుకుందాం. మనం పిండి సాఫ్ట్గా కలుపుకోవడం వలన ఈజీగా దిగుతుంది పిండి కూడా.
నీ అబ్బ నువ్వేంటి? గేమ్ మొదలుపెట్టిన ఫస్ట్ మూవ్లోనే ఒకడు మనకు చెక్ పెడితే ఎలా ఉంటుంది?
ఇదిగోండి, కొంచెం తేలే వరకు కలుపుకుండా ఉంచితే తేలిపోతుంది. ఇదిగోండి, ఇలా వైట్గానే ఫ్రై అవుతాయి, కలర్ రాదు ఇది.
లవ్ లెటర్లా పాకెట్లో
మనకి వేగిని అనుకోవడానికి చుట్టూ నురుగు ఇందాక వేసినప్పుడు నురుగు ఉంది కదండి, ఇప్పుడు నురుగు అంతా పోద్ది, అంటే ఏగినట్టే తీసేసుకుందాం.
బెదిరింపు కాల్స్ వస్తున్నాయి సార్. ఆహా, బెదిరింపు కాల్స్ వస్తున్నాయంటే తమరెవరేంటి?
ఇలా తీసుకొని ఒక చిల్లులు గిన్నెలో వేసుకుందాం. ఎక్సెస్ ఆయిల్ అంతా కిందకి కారిపోతుంది అన్నమాట.
నువ్వు రాసేది కాగితాల మీద గోడల మీద? అది కాదు సార్, నేను ఒక రచయితని. ఓహో, బెదిరింపు.
మినప్పప్పు ఉడకపెట్టే క్లిప్పింగ్ మిస్ అయిందండి, సో అందుకే అది యాడ్ చేయలేకపోయాను.
ఒక టూ మినపప్పుని ఒక టూ అవర్స్ నానబెట్టేసుకొని దాన్ని కుక్కర్లో మనం కందిపప్పు ఉడకబెట్టినట్టు ఓ త్రీ విజిల్స్ వస్తే ఉడికిపోతుంది. దాన్ని మిక్సీలో వేసుకుంటే మెత్తగా అవుతుంది. అందులో బియ్య పిండి కలుపుకోవడం అనమాట. Okay, thank you friend. ఇగోండి, ఇలాగా పిండి మొత్తం చక్క చిన్న చిన్న చక్రాలుగా వేసుకొని బాగా ఆరాక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే twenty to one thirty days అయినా కూడా ఏమవుదండి, బాగుంటాయి. మనం ఇంట్లో చేసుకున్నవే కాబట్టి స్మెల్ అవి కూడా ఏం రావండి, healthy కూడా. శనగపిండి అంటే గ్యాస్ అని కొంతమంది తినరు, సో మినపగుళ్ళు హెల్దీయే కాబట్టి ఇలా ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నాకు కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.